గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన జనసేనలోకి వచ్చారు. అలాగే వైసీపీ నుంచి చాలామంది లీడర్స్ వస్తున్నారు. కానీ దీని ఎఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉంటుంది. ఎందుకంటే ఒంగోలులో టాప్ లీడర్స్ వాళ్ళు గత శతాబ్ద కాలం నుంచి బాలినేని, దామచర్లే. రెండు వేల తొమ్మిది నుంచి కూడా దామచర్ల, బాలినేని. అలాగే దామచర్ల దామచర్ల జనార్దనరావు గారు రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్లో ఫస్ట్ టైం టీడీపీ నుంచి పోటీ చేశారు. తర్వాత వైఎస్ఆర్ నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ చే పోటీ చేశారు. అలాగే ఆ పోటీలో అప్పుడు వైఎస్ జగన్ గారు యొక్క వేవ్, వాళ్ళ నాన్నగారు చనిపోయారని ఇవన్నీ ఉండి అప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గెలిచారు. అలాగే రెండు వేల పద్నాలుగులో దామచర్ల జనార్దన్ రావు గారు గెలిచారు. అలాగే అప్పుడు ఒంగోలుని విపరీతంగా డెవలప్ చేశారు ఆయన. అయినా సరే రెండు వేల పంతొమ్మిదిలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు విజయం సాధించారు. అంటే ఈ విషయంలో అక్కడ మూమెంట్, ఏ పార్టీ మూమెంట్ ఉంటే ఆ పార్టీ నగ్గుద్ది తప్ప అక్కడ అభివృద్ధితో సంబంధం లేదని మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో అర్థమైంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒంగోలు సిటీని అద్భుతంగా డెవలప్ చేసింది మాత్రం దామచర్ల ఫ్యామిలీ. ఒరిజినల్గా అక్కడ ఫ్లైఓవర్ దగ్గర కానీ ఆ ఏరియాలో అన్నిటిలోనూ కూడా ఎక్కువగా డెవలప్ చేసుకుంటా వెళ్ళి ఒంగోలు సిటీని బాగా అద్భుతంగా మాత్రం దామచర్ల జనార్దన్ గారు డెవలప్ చేశారు. అలాగే ఇప్పుడు తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై రెండు వేల ఓట్లతో ఓడిపోయారు బా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఆయన ఎప్పుడూ పార్టీకి ఆపోజిట్లోనే ఉన్నారు. ఎందుకంటే మంత్రి పదవి పోయినప్పుడు ఈయన తీసేసి కొంతమందిని ఉంచారు. అంటే బొత్స సత్యనారాయణ గారు కానీ, పిన్ని అవసరం గారిని కానీ వాళ్ళని ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేశారు జగన్ గారు. అలాగా కొంతమందిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ విషయంలో కొంచెం మనస్తాపం చెంది అప్పటి నుంచి కూడా పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఆయన పార్టీలో కూడా యాక్టివ్గా ఉండట్లేదు. ఆయన రీసెంట్గా జనసేనలోకి వెళ్ళిపోయారు. నిన్న janasena కండువా కప్పుకున్నారు. కానీ అక్కడ ఫ్యూచర్లో కానీ janasena టీడీపీ పొత్తుంటే మాత్రం ఆ టికెట్ మాత్రం జనసేనకి వెళ్తుంది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మంచి ఫాలోయింగ్ ఉంది. ఆయన మీద అవినీతి కేసులు ఉన్నా సరే ఏమీ నిరూపించబడలేదు. అందుకని ఎట్టి పరిస్థితి వస్తుందని దామచర్ల దామచర్ల జనార్దన్ గారు ఆ విషయంలోనే పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఏమీ చేయలేరు అన్నారు. ఎందుకంటే ఆయన వచ్చాడు అంటే కూటమి తరపున మాత్రం janasena పోటీలో ఉంట ఉంటే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఇంకో టికెట్ వచ్చేటప్పటికి కిలారి రోశయ్య గారు, ఆయన పొన్నూరు నుంచి పోటీ చేయరు, విజయం సాధించారు పన్నెండు వందల ఓట్లు ఎంతో. తర్వాత అంబటి మురళీకృష్ణ గారు ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగులో, ఆయన ఓడిపోయారు. తర్వాత ఈయన గుంటూరు ఎంపీ కింద వచ్చారు, అక్కడ ఓడిపోయారు. తర్వాత ఆ రాజధాని ఎఫెక్ట్ ఇవన్నీ ఎక్కువగా పడటం వలన ఓడిపోయారు, ఆయన కూడా జనసేనలోకి వెళ్ళిపోయారు. తర్వాత సామినేని ఉదయభాను గారు, ఆయన ఎప్పటి నుంచో పొలిటీషియన్, ఆయన ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత మంత్రి పదవి వస్తుందని కూడా ఆయన ఆశించారు, అయినా సరే రాలేదు, ఆయన కూడా వెళ్ళిపోయారు. ఇంతకీ ఆయన తీసుకొచ్చింది మాత్రం తోట త్రిమూర్తులు గారిని, ఆయన వదిలేసి ఈయన మాత్రం వెళ్ళిపోయారు. తోట త్రిమూర్తులు గారు కూడా రావాలని చూస్తున్నారు, కానీ అలాగే దాడిశెట్టి రాజా గారు కూడా రావాలని చూస్తున్నారు. కానీ ఏమవుద్దో వేచి చూడాలి. కానీ మ్యాక్సిమం తోట త్రిమూర్తులు గారిని మ్యాక్సిమం తీసుకుపోవచ్చు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం లేకపోవచ్చు. అలాగే దాడిశెట్టి రాజా గారు కూడా మ్యాక్సిమం రాకపోవచ్చు. కానీ గ్లాసిప్స్ ఉన్నాయి వీళ్ళిద్దరూ వస్తారని. కానీ సామినేని ఉదయభాను గారు కూడా సౌమ్యుడు, మంచి వ్యక్తి, ఆయన కూడా జనసేన రావడం గొప్ప విషయం. అలాగే అక్కడ కూడా జగ్గంపేట టికెట్ కూడా పోటీ ఉంటుంది ఈ ట్రిప్పు, ఎందుకంటే కూటమి తరపున janasena నుంచి ఆయన టికెట్ అడగబోయే అవకాశం ఉంటుంది. అలాగే పొన్నూరు కూడా కిలారి రోశయ్య గారు టికెట్ అడిగే అవకాశం ఉంటుంది. దీనివలన ఏమైందంటే janasena కేడర్ బలపడుతుంది. ఎందుకంటే janasena నాయకుడు ఉన్నాడు కానీ కేడర్ లేదు, కేడర్ ఉంది కానీ ఆ నియోజకవర్గంలో ఉండే నాయకుడు లేడు. అందుకని పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయం అద్భుతం. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రావడం కూడా మంచి సోపానం.